ఈరోజు డేటు మే ఫస్ట్ తారీఖు. అన్న పేరు వచ్చేసి నారా నారాయణ రెడ్డి. అన్నది ఊరు వచ్చేసి మన అన- అనంతపూర్ పక్కన ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళైతే వెహికల్ అయితే తీసేస్తున్నారు. నేను మా ఇరవై తొమ్మిదో తారీఖు నేను యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళైతే వెహికల్ అయితే తీసేస్తున్నారు. ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు అన్న వాళ్ళు. ఈరోజు ఫస్ట్ తారీఖు నేను డెలివరీ తీసుకుని యాక్సిడెంట్స్ చేయించి నేను ఈరోజు కంటైనర్ అయితే పంపిస్తున్నాను. భాగ్యపల్లి డెలివరీ అయితే తీసుకుంటాను చెప్తారు అన్న వాళ్ళు. కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే, నాలుగు సిల్టర్లు అయితే ఉన్నాయి. రెండు వేల పదహైదు తొమ్మిది నెల, చాలా బాగుంది వెహికల్. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ఇరవై మూడు వేలకైతే ఆ, నేను అన్న వాళ్ళకు నా commission, N O C plus container charges ఇవన్నీ కలుపుకొని మూడు లక్షల ఇరవై మూడు వేలకు నేను డెలివరీ అయితే ఇవ్వాలి అన్న వాళ్ళకి ఇది. సరే మరి నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. Okay, bye.